భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో సంగారెడ్డి పట్టణ శాఖ అధ్యక్షులు వాసు తోమల విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సామాన్య ప్రజలను దృష్టిలో పెట్టుకుని జీఎస్టీ స్లాబులను తక్కువ చేశారని, నిత్యావసర వస్తువులను మధ్యతరగతి ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చారని, ప్రజలకు దసరా దీపావళి కానుకగా జీఎస్టీని తగ్గించి బహుమతి ఇచ్చారని అన్నారు.
నిత్యావసర వస్తువులు కానీ ధరలు చాలా తగ్గుతాయి. మరి ఒకప్పుడు ఇరవై శాతం పాటు జిఎస్టీ ఈరోజు దాన్ని పద్దెనిమిది శాతంగా చేయడం జరిగింది. మరి పదిహేను శాతంగా ఉన్నటువంటి జిఎస్టీ పద్దెనిమిది శాతంలో జిఎస్టీని ఐదు శాతంగా అంటే చాలా చాలా తగ్గించడం ద్వారా ఈరోజు మెడిసిన్స్ కానీ తక్కువ ధరలకు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా తక్కువ ధరకు వచ్చే విధంగా భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చాలా శుభ పరిణామం. ఏమైతే లగ్జరీ టొబాకోకు సంబంధించినటువంటి వస్తువులపై జిఎస్టీని భారీగా పెంచడం ద్వారా ప్రజలు వాటికి దూరంగా అవుతారన్న ఉద్దేశంతోనే జిఎస్టీ పెంచడం జరిగింది. మరి మరి ముఖ్యంగా దేశ ప్రజల కోసం ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎంతో ఆలోచిస్తూ ఈ యొక్క సరైన నిర్ణయం తీసుకోవడం ద్వారా అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.